శృతిని తీసుకొని ఇక సంజయ్ షాపింగ్కి వెళ్తాడు. అక్కడికి రవి వస్తాడు. అలాగనే ఇక మనోజ్ తీసుకొచ్చిన కూపన్స్ మీద ఎన్నో ఆశలు పెట్టేసుకొని అందరూ కూడా షాపింగ్ చేస్తూ ఉంటారు. మీనాని మాత్రం హేళన చేస్తూ నీకు ఐదు వందలు రెండు వందల రూపాయల చీరలు చాలంటూ ప్రభావతి కించపరిచి మౌనికకు డ్రెస్సులు తీసుకోవాలంటూ ఇక రోహిణిని తీసుకొని పై రూమ్కి పై ఫ్లోర్కి వెళ్తుంది. అలా వాళ్ళందరూ మీనాని అక్కడ వదిలేసి పై ఫ్లోర్కి వెళ్తుంటే అమ్మ వదిన్ని కూడా తీసుకువెళ్దాం, వదిన కూడా బాగా సెలక్షన్ చేస్తుంది అని మౌనిక అంటుంది. దాని మొహం దానికేం తెలిసే, పాతబడ్డ చీరలు కట్టుకోవడం తప్పించి డ్రెస్సులు రోహిణి అయితే బాగా సెలెక్ట్ చేస్తుంది. రోహిణి వదిన డ్రెస్సులు వేసుకుంటుంది కానీ డ్రెస్సుల గురించి రోహిణి వదినకి తెలుస్తుంది. దీని మొహం దేనికని తెలుసు, రా వెళ్దాం అంటూ మౌనికని బలవంతంగా లాక్కొని వెళ్ళిపోతుంది. ఇక అంతే, అదే టయానికి బాలు వచ్చేస్తాడు. బాలు వచ్చేసి ఏంటి ఇక్కడున్నావు, నిన్నందరూ ఇక్కడ వదిలేసేసి వెళ్ళిపోయారా అని చెప్పేసి అని అడుగుతాడు. అది కాదండి, పైన ఫ్లోర్లో అయితే కొంచెం ఖరీదు గల్లే ఉంటాయట, అందుకని మౌనికకి అక్కడ డ్రెస్సులు తీసుకోవడానికి అని చెప్పేసి రోహిణిని తీసుకొని అత్తయ్య వెళ్ళింది, నన్ను ఈ చీరలు చూస్తూ ఉండమని చెప్పింది అని చెప్పేసి అంటాడు. ఓహో అదే సంగతి అమ్మ, ఇంతకంటే కాస్ట్లీ చీరలు చూయించు, ఈ ఐదు వందలు రెండు వందల రూపాయల చీరలు వద్దు కానీ మా ఆవిడకి అని చెప్పేసి అంటాడు బాలు అయితే మాత్రం. ఓహో అదన్నమాట సంగతి, ప్రభావతి కుటుంబంలో తేడాలు చూపిస్తుందన్నమాట, చిన్న కోడలికి ఒక రకం పెద్ద కోడలికి ఒక రకం అని చెప్పేసి అంటూ, అయితే పద మనం కూడా వెళ్దాం అదేదో చూద్దాం అంటూ బాలు కూడా మీనాని తీసుకుని అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి మా ఆవిడని ఏదో కింద ఉండమన్నావంట, తక్కువ రకం చీరలు తీసుకోమన్నావంట, మా ఆవిడకి మాత్రం ఏం తక్కువ, మా ఆవిడ కష్టపడకుండా పెళ్ళాం సంపాదన మీద బతికే వాడికి చెప్పు తక్కువ రకం చీరలు నీ పెళ్ళానికి తీసుకోరా అని, డిస్కౌంట్ వస్తుంది కదా అని చెప్పేసి కూపన్స్ తీసుకొని పట్టుకొని వచ్చాడు. నా పెళ్ళానికి అంత కర్మ పట్టలేదు, దాని మొగుడు కష్టపడి సంపాదిస్తున్నాడు, ఐదు వేలు కాకపోతే పదివేలు పెట్టి కొనుక్కుంటుంది మా ఆవిడ, అమ్మ పదివేల రూపాయల చీరలు తీయి అని చెప్పేసి బాలు అని చెప్తాడు. ఇక ప్రభావతి అయితే మాత్రం మాకు పదిహేను వేల రూపాయల చీరలు తీయమ్మా అని చెప్తుంది. మీరు మీరు ఎంతో కొంత పెట్టి కొనుక్కోండి కానీ నాకు మాత్రం ఒక కూపన్ ఇవ్వండి, నేను ఒక చీర తీసుకుంటాను అంటూ ఇక మీనాక్షి అయితే తన స్వార్థం తను చూసుకుంటూ ఉంటుంది. ఈలోగా రవి అలాగనే శృతి ఇద్దరూ కూడా సంజయ్ కంటపడకుండా ఫ్లై ఫ్లోర్కి కింద ఫ్లోర్కి అంటూ తిరుగుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సంజయ్ ఏమో శృతి కోసం డ్రెస్సులు సెలెక్ట్ చేస్తాడు, చీరలు సెలెక్ట్ చేస్తాడు. ఎన్ని సెలెక్ట్ చేసినా కానీ శృతి అయితే మాత్రం నచ్చలేదు అంటుంది. రవి ఏమేమైతే సెలెక్ట్ చేస్తాడో అవి మాత్రమే తీసుకుంటుంది ఇంకా శృతి. మౌనిక అయితే మాత్రం ఈలోగా రవిని చూసేసి ఏంట్రా షాపింగ్కి రమ్మంటే రానన్నావు, పెద్ద బిల్డప్ కొట్టావు, ఇప్పుడేమో మెదలకుండా వచ్చేసావు అని చెప్పేసి అనడంతో ఓ మీ అందరూ వచ్చింది ఇక్కడికైనా, మీరు అంతగా రమ్మన్నాక రాకపోతే బాగుండదని వచ్చానులే, మీరు వెళ్ళి అటు చూసుకోండి, నేను ఇటు చూసుకుంటాను అని చెప్పేసి అంటాడు. అంటుందంటే కాదు అమ్మ కనపడి వెళ్దు కంట, ఉన్న కూపన్స్లో నీకు కూడా ఒక డ్రెస్ తీసుకుంది కానీ అని చెప్పేసి మౌనిక తీసుకొని వెళ్తుంది. అలా తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మకి కనపడేసరికల్లా ఏంట్రా ఇలా వచ్చావు, రానన్నావు, సరే నీకు నచ్చింది ఏదో ఒక డ్రెస్ తీసుకో అని చెప్పేసి అంటూ ముష్టి పడేసినట్టుగా అంటుంది. అయినా ఈ కూపన్స్ అన్నీ మనోజ్ గాడు కష్టపడితే వచ్చిన కూపన్స్, అందరూ ఇలా ఎగపడతారేంటి వాడి కోసం తీసుకోకుండా, అమ్మ నువ్వు మాత్రం మా ఇద్దరికి పదిహేను ఇరవై వేలలో శారీస్ చూపించమ్మా అని చెప్పేసి అక్కడున్న ఆమెకి చెబుతుంది. ఈలోగా వచ్చేసి మీనాక్షి శృతిని చూస్తుంది. ఈ అమ్మాయిని ఎక్కడో చూశానే, ఈ అమ్మాయిని ఎక్కడో చూశానే అంటూ శృతి మీనాక్షిని ఢీ కొట్టుకొని పోవడంతో సారీ సారీ అని చెప్తూ వెళ్ళిపోతుంది. అలా శృతిని చూసిన మీనాక్షి, వదినా వదినా నేను రవి బండి మీద జాంకాయ లాంటి తెల్ల పిల్ల ఒక అమ్మాయి వెళ్ళిందని చెప్పానే, ఆ అమ్మాయి ఇక్కడే ఉంది వదినా షాపింగ్ మాల్లో అని చెప్పేసి చెప్తుంది. చూసావా, అవునా బాగా కోటీశ్వర్లా అంటూ తలకాయ ఊపుకుంటూ ఆ అమ్మాయిని వెతకటానికి వెళ్తుంది ఇక ప్రభావతి. అలా వెళ్ళే టైం కల్లా ఇక మీనా అయితే మాత్రం, ఏమండి నాకు ఇంత ఖరీదులు ఇప్పుడు చీరలు ఎందుకు, వంటగదిలో పదివేల రూపాయల చీర కట్టుకొని వంట చేయాలా, ఇప్పుడు అంత ఖరీదు నాకు వద్దని చెప్తున్నాను కదా, మీకు ఎందుకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుంది. నా పళ్ళానికి ఎంతలో పెట్టి చీర కొనాలో నాకు తెలుసు, వంట చేయకపోతే పూలు మాల కట్టుకుంటూ కూర్చుంటుంది. మా ఆవిడ తక్కువ రకం చీరలు ఎందుకు కట్టుకోవాలి, దానికేం తక్కువ, దాని మొగుడు కష్టపడి సంపాదిస్తున్నాడు అంటూ గొడవ చేస్తాడు బాలు. అలా గొడవ చేస్తున్న బాలుని ఆపటం కోసం మీనా వాళ్ళ మామయ్యకి ఫోన్ చేస్తుంది. మామయ్య గారు, ఈయన ఇక్కడ పదివేలు పెట్టి పట్టుచీర తీసుకుంటున్నారు, ఎంత వద్దని చెప్పినా వినట్లేదు అని చెప్పేసి ఫోన్ చేస్తుంది. ఏదమ్మా ఒకసారి వాడికి ఫోన్ ఇవ్వు అని చెప్పేసి అంటుంది అంటాడు ఇక బాలు వాళ్ళ నాన్న. అలా అనేసరికల్లా సరే అని చెప్పేసి ఇక బాలుకు ఫోన్ తీసుకొని, ఏంటి నాన్న అసలు అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి అడుగుతాడు బాలు వాళ్ళ నాన్న. నాన్న కూపన్స్ తోటి వీళ్ళందరూ పదిహేను ఇరవై వేల రూపాయల చీరలు తీసుకుంటారంట, మీనాకు మాత్రం ఐదు వందలు రెండు వందలలో తీసుకోమని చెప్పారట. అందుకని దాని మొగుడు కష్టపడి సంపాదిస్తున్నాడు, నేను పదివేల రూపాయలు పెట్టి చీర తీసుకుంటాను అంటే మీనా వద్దంటుంది. అంటే నువ్వు ఏ మాత్రం తగ్గొద్దురా, పదివేలు కాకపోతే ఇరవై వేలు పెట్టి తీసుకో, కావాలంటే డబ్బు నేను పంపిస్తాను అంటూ బాలుకి మీనాకి వత్తాసు పలుకుతాడు ఇక బాలు వాళ్ళ నాన్న. అలా వత్తాసు పలికేసరికల్లా ఇక ప్రభావతి అయితే మాత్రం మూతి ముడుచుకుంటుంది. ఇంట్లో చీరలు లేవండి నాకు అని అడిగితే చినిగిపోయిన లింగీలు తెగిపోయిన చెప్పులు చూపిస్తాడు. ఇవాళ కోడలికి చీర కొనాలనేసరికల్లా నేను పంపిస్తాను డబ్బులు అంటూ ఎగేసుకుని మరీ చెప్తున్నాడు. అంతేలే, ఎవరైనా కొత్త మనుషులు వచ్చినప్పుడు పాత వాళ్ళు పనికిరారంట, నా ఇంట్లో వాళ్ళ సంగతి అలాగనే ఉంటుందిలేమ్మా, నీకెందుకు, నీకేం కావాలో తీసుకో అని చెప్పేసి అంటూ ఇక రోహిణినైతే మాత్రం అంటుంది.
ఇక కూపన్స్ ఏం మిగలలేదని మౌనికకి డ్రెస్సులు తీసుకోరు. తీసుకోపోయేసరికల్లా పర్వాలేదులే అన్నయ్య, నేను రేపు శాలరీ వస్తుంది కదా, ఎవ్వరికి రూపాయి ఇవ్వకుండా నేనే నా శాలరీతో డ్రెస్సులు కొనుక్కుంటాను అని చెప్తుంది. అరే అలా ఎందుకమ్మా, నేనున్నానుగా మీ అన్నయ్యని రా అంటూ బాలు మౌనికకు కూడా ఒక డ్రెస్ తీసుకుంటాడు. అలాగా ఇక శృతి ఇక్కడ మా అమ్మ, బాలు అన్నయ్య, మీనా వీళ్ళందరూ షాపింగ్ చుట్టూ ఉన్నారు. మా వాళ్ళందరూ ఉన్నారు. అడుగు బాలు అన్నయ్య మీనా కూడా వస్తున్నారు. అందుకని చెప్పేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, వాడి నుంచి ఎలాగోలా తప్పించుకొని వెళ్ళు, నేను తర్వాత వచ్చి కలుస్తాను అంటూ రవి ఎలాగోలాగా నచ్చజెప్పి శృతిని అయితే మాత్రం ఇంటికి పంపిస్తాడు. అలా ఇంటికి పంపించేటప్పుడు ఎక్కడున్నావు, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అన్న గందరగోళంలో సంజయ్ వచ్చి అడుగుతాడు. అడిగితే ట్రయల్ రూమ్కి వెళ్ళాను డ్రెస్ చూసుకుందామని, కానీ చాలా టైట్గా ఉంది పట్టట్లేదు అని చెప్పేసి ఇక సంజయ్ సెలెక్ట్ చేసిన డ్రెస్ అయితే అక్కడ పడేసి నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి అంటూ శృతి అయితే మాత్రం ఇంటికి వస్తూ వస్తుంది. నేను డ్రాప్ చేస్తాను కదా కారులో అంటే, లేదు నేను ఆటోలో వెళ్తాను, నాకు కొంచెం అర్జెంటుగా పని ఉంది అని చెప్పేసి అంటూ ఇక శృతి గబా గబా ఇంటికి వచ్చేస్తుంది. రవి సెలెక్ట్ చేసిన డ్రెస్సులన్నీ తీసుకొని బిల్ పే చేసేసి ఇక అదే టయానికి ప్రభావతి వాళ్ళు కూడా బిల్ అంతా కూడా వేయించుకొని, అమ్మ మా బిల్లు ఎంత అయిందో చెప్పమ్మా అంటూ అక్కడికి వెళ్ళి అడిగేసరికల్లా మీ బిల్లు పాతిక వేలు అయిందండి అని చెప్తారు. ఇక రవి బాలు వాళ్ళ బిల్లు వచ్చేసి వచ్చేసరికల్లా ఇరవై వేలు అయిందని చెప్తారు. సరే అని చెప్పేసి అంటూ ముందు మీరు కట్టండి బిల్లు అని చెప్పేసి అంటూ ప్రభావతి వాళ్ళని అంటాడు మనోజ్ వాళ్ళని. అనేసరికల్లా మనోజ్ వాళ్ళు పాతిక వేలు అయిందా, ఎందుకంత అయింది అని చెప్పేసి అంటే మీరు తీసుకున్న కాస్ట్లీ శారీస్ అలానే ఉన్నాయమ్మా అని చెప్పి అనేసరికల్లా సరే అని చెప్పేసి ఇవిగో కూపన్స్ మేము ఐదు వేలు కడితే సరిపోతుంది కదా అని చెప్పేసి అంటూ అందరూ రెక్కలు ఎగరేస్తారు. కానీ ఆ షాప్ అతను ఈ కూపన్స్కి నిన్నటితోటి ఎక్స్పైరీ డేట్ అయిపోయిందమ్మా, ఈ కూపన్స్ పనికిరావు, ఇక మీరు బిల్లు పే చేయాల్సిందే అని చెప్తాడు. నాకు వాటి కూపన్స్కి డేట్ అయిపోయిందని ముందే తెలుసు, మీ ఎచ్చులు చూద్దామని ఇప్పుడు దాకా ఆగాను అని చెప్పేసి అంటాడు బాలు. ముందే డేట్ అయిపోయిన సంగతి చూసుకోవద్దురా ఎదవా అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే మాత్రం మన అందరి ముందు పరువు తీయడానికి అయితే తయారయ్యావు, అయినా డేట్ ఉందా లేదా అని చూసుకునే పని లేదా, నేను నమ్ముకొని షాపింగ్కి వచ్చాను చూడు, అత్తయ్య పరువు నా పరువు నిలువునా పోయింది అని చెప్పేసి అంటూ రోహిణి కూడా ఇక మనోజ్నే తిడుతుంది. మీ తిక్క బాగా కుదిరింది అంటూ మౌనికకి అలాగే మీనాకి మాత్రం బట్టలు తీసుకొని అక్కడి నుంచి ఇక అందరూ బయలుదేరిపోతారు. ఇక రవి కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత శృతి తన రూమ్లోకి వెళ్ళి, అమ్మ మీ అల్లుడు గారు నాకు మంచి మంచి డ్రెస్సులు సెలెక్ట్ చేశారు, చాలా బాగున్నాయి డ్రెస్సులు కూడా, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి అంటుంది శృతి. ఏంటి వెళ్ళేటప్పుడు మొహం ఇంతలా పెట్టుకొని చాలా కోపంగా వెళ్ళావు, ఇప్పుడైతే మాత్రం చాలా హ్యాపీగా వచ్చావు. పొద్దున కోపంగా ఉన్నాను కోపంగా వెళ్ళాను, ఇప్పుడు సంతోషంగా ఉన్నాను సంతోషంగా వచ్చాను, డ్రెస్సులు చాలా బాగున్నాయి అని చెప్పేసి అంటూ అమ్మ చెప్తుంది ఇక తల్లిదండ్రులతోటి. అలా చెప్పేసరికల్లా చాలా హ్యాపీ అమ్మ, నువ్వు ఇంత తొందరగా మారుతావని చెప్పేసి మేము అనుకోలేదు అని చెప్పేసి అంటారు ఇద్దరు. మార్పే ఉందమ్మా, క్షణాల్లో జరిగిపోతూ ఉంటుంది. మీ అల్లుడు గారు అంత మంచివారు, నన్ను నన్ను అంత బాగా చూసుకుంటారు అని చెప్పేసి అంటుంది. అమ్మ నాకు అర్జెంటుగా ఒక జ్యూస్ కావాలంటే నీకు ఏది కావాలంటే అది నేను తీసుకొచ్చి ఇస్తాను, రూమ్లోకి వెళ్ళి రిలాక్స్ అవ్వు అని చెప్పేసి అంటూ తల్లి చెప్పడంతో ఇక శృతి అయితే రూమ్లోకి వెళ్ళి రవికి ఫోన్ చేసి చెప్పేస్తుంది, నాకు డ్రెస్సులు చాలా బాగా నచ్చాయి, ఇక మన పెళ్ళి తర్వాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఈలోగా శృతి తల్లి జ్యూస్ తీసుకొని వెళ్తుంది. ఎవరితో మాట్లాడుతున్నావమ్మా అని చెప్పేసి అంటే ఇంకెవరితోటి, మీ అల్లుడు గారితోటి. మీ అల్లుడు గారు నాకు బాగా నచ్చేసారు, నన్ను బాగా చూసుకుంటారని అర్థమైంది అని చెప్పడంతో సరేనమ్మా అంటూ జ్యూస్ ఇచ్చి కిందకు వచ్చేస్తుంది. నువ్వు మాట్లాడుతూ ఉంటే నేను మాట్లాడలేను, నువ్వే మాట్లాడుకో అని చెప్పేసి అంటుంది. కిందకు వచ్చి తండ్రితో శృతి తండ్రితో వాళ్ళ అమ్మ శృతి చాలా హ్యాపీగా ఉందండి అని చెప్తూ ఉండగానే సంజయ్ అయితే మాత్రం తను సెలెక్ట్ చేసిన డ్రెస్సులు తీసుకుని వచ్చి నన్ను కట్టుకోబోయేది నేను సెలెక్ట్ చేసిన డ్రెస్సులు నచ్చట్లేదు అంటుంది, నేను సెలెక్ట్ చేసిన డ్రెస్సులు కట్టుకోవాలి, నన్ను నా కట్టుకోవాలి కానీ నాకు నచ్చలేదని అలా వచ్చేస్తే ఎలాగా అని చెప్పేసి చెప్తూ అరుస్తాడు సంజయ్. అదేంటి బాబు అంటే ఏది శృతి అని చెప్పేసి అంటే నాతో పాటు రాలేదు, తనకేదో పని ఉందని ఆటోలో ముందుగానే గబగబా వచ్చేసింది అని చెప్పేసి అంటుంది అంటాడు సంజయ్. అలా అనటంతో ఇక సరే అని చెప్పేసి శృతి ఎక్కడుందంటే రూమ్లో ఉందంటే నేను వెళ్ళి కలిసి వస్తాను అంటాడు సంజయ్. తను తను నేను పిలుచుకొస్తాను బాబు, నువ్వు ఇక్కడే ఉండు అంటే లేదు నేను వెళ్ళి కలుస్తాను అని చెప్పేసి అంటాడు సంజయ్. అంటంతో ఇక వాళ్ళ అమ్మకి ఏం చేయాలో అర్థం కాదు. ఇక తండ్రితో చెప్తుంది, అమ్మాయి రవితో మాట్లాడుతుంది, వెళ్తే దొరికిపోతుంది అని చెప్పేసి అంటుందంటే బాబు సంజయ్ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకుంటుందంట, ఆంటీ వెళ్ళి పిలుచుకొస్తుంది, నువ్వు రా బాబు అని చెప్పేసాను. సంజయ్ని అయితే మాత్రం వెనక్కి పిలుస్తాడు ఇక శృతి వాళ్ళ నాన్న. సంజయ్ వచ్చేసి అలాగా అంటూ అక్కడ ఆగిపోతాడు ఇక.